V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
లో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
ఒకవైపు వర్షపు జల్లులు, మరోవైపు చిమ్మ చీకటి. ఇలాంటి పరిస్థితుల్లో ఆ గ్రామంలో మంత్రి మనోహర్ భీష్మించు కూర్చున్నారు. ఎందుకు ఆ గ్రామంలో అలా ఉండాల్సి వచ్చింది? కారణం ఏంటో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా జరిగిన సంఘటన తెలుసుకోవాలి. అప్పుడు సమయం ఆదివారం సాయంత్రం నాలుగు గంటలు. చివలూరు గ్రామానికి చేరుకున్నారు మంత్రి మనోహర్. ఆ గ్రామ రైతులతో మాట్లాడారు. ప్రతి కళ్ళం దగ్గరికి వెళ్ళి మీవి ఎన్ని బస్తాలు ఉన్నాయి అని అడిగి తెలుసుకున్నారు. వెంటనే లారీలు తెప్పించండి అని అధికారులను పురమాయించారు. ఒక పక్క వర్షం, వర్షానికి ధాన్యం తడవకుండా టార్పాలిన్ కప్పటం, టార్పాలిన్ పట్టాలు లేకపోతే తెప్పించారు. ఒకానొక సమయంలో వర్షంలో కూడా తడుస్తూనే రైతుల బాధలను తెలుసుకొని జనసేన కార్యకర్తలకు సహాయం చేయమని కోరారు. కానీ కూలీలు ఆ సమయంలో లేకపోవడంతో లోడెత్తడం కష్టంగా మారింది. అప్పటికే ఒక ప్రక్క వర్షం సన్నని తుప్పర్లు పడుతున్నాయి, మరోవైపు చీకటి కమ్ముకుంటుంది. అయినా సరే పని పూర్తి అవ్వాల్సిందేనని అలాగే నిలబడ్డారు మంత్రి మనోహర్. అధికారులంతా ఉరుకులు పరుగులు పెట్టారు. ఈ విషయం తెలుసుకున్న అక్కడున్న అత్తోట జన సైనికుడు నాగరాజు హుటాహుటిన ఆ ప్రాంతానికి చేరుకొని తన స్నేహితులుగా పనిచేస్తున్న జన సైనికులు రావాల్సిందిగా కోరారు. యూరియా లోడు దించుతున్న జన సైనికులు చెవులూరు చేరుకున్నారు. చీకట్లోనే సెల్ లైట్ల కాంతిలో లారీలకు లోడ్లు ఎత్తారు. మంత్రి మనోహర్ జన సైనికుల వద్దకు వచ్చి కృతజ్ఞతలు తెలిపారు. వారితో కలిసి ఫోటోలు దిగారు. జన సైనికులు మాట్లాడుతూ, రైతుల కోసం మీరు ఇంత చేస్తుంటే మేము ఈ చిన్న సహాయం చేయలేమా అంటూ ఆయన్ని ప్రశంసించారు. ఈ విధంగా రాత్రి ఏడు గంటల వరకు ఆ గ్రామంలోనే పని పూర్తయ్యే వరకు ఉన్నారు మంత్రి మనోహర్. అప్పటి వరకు వర్షం పడుతుందనే టెన్షన్ టెన్షన్గా ఉన్న మంత్రి మనోహర్ తాను అనుకున్న పని పూర్తి చేసిన తర్వాత రిలాక్స్ అయ్యారు. ఇలా జన సైనికుల అండతో సుమారు వెయ్యి బస్తాలు లోడు ఎత్తిన తర్వాత రైతుల ధాన్యం తడవకుండా ఇలా కాపాడారు మంత్రి మనోహర్.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన.